ఓఏసీ కేసులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. హైకోర్టు తీర్పును కొట్టివేస్తూ 3 నెలల్లో మళ్లీ విచారణ జరపాలని ఆదేశించింది. మరోవైపు ఓబుళాపురం మైనింగ్ కేసులో గాలి జనార్దన్రెడ్డితో సహా పలువురికి సీబీఐ కోర్టు జైలు శిక్ష విధించింది. గనుల తవ్వకాల్లో అక్రమాలు జరిగాయని ఆరోపణలు రావడంతో ఈ తీర్పు వెలువడింది. ఈ పరిణామాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. ఆంధ్రప్రదేశ్ సీనియర్ ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఓఏసీ కేసులో ఐఏఎస్ అధికారిణి శ్రీలక్ష్మికి సంబంధించి హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు పూర్తిగా పక్కనపెట్టింది. 3 నెలల్లో మరోసారి విచారణ జరపాలని హైకోర్టు తీర్పుతో సంబంధం లేకుండా ఈ విచారణ చేయాలని ఆదేశించింది. 2022లో హైకోర్టు శ్రీలక్ష్మిని ఈ కేసు నుంచి డిశ్చార్జ్ చేయగా, ఆ డిశ్చార్జ్ పిటిషన్పై హైకోర్టు నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. మరోవైపు ఓబుళాపురం అక్రమ మైనింగ్ కేసులో నిందితులకు సీబీఐ కోర్టు మంగళవారం శిక్ష విధించింది. గాలి జనార్దన్రెడ్డితో పాటు బీవీ శ్రీనివాసరెడ్డి, వీడీ రాజగోపాల్, మెఫాజ్ అలీఖాన్లకు జైలు శిక్ష, రూపాయలు 20,000 జరిమానా విధించింది. రాజగోపాల్కు అదనంగా 4 ఏళ్ల జైలు శిక్ష, రూపాయలు 2,000 జరిమానా వేశారు. ఈ మేరకు కోర్టు ప్రధాన నిందితులకు శిక్ష ఖరారు చేసింది. గాలి జనార్దన్రెడ్డితో సహా నలుగురికి 7 ఏళ్ల జైలు శిక్ష విధించింది. రాజగోపాల్ ప్రభుత్వ ఉద్యోగి కావడంతో అదనంగా శిక్ష పడింది. ఆయనకు అదనంగా 4 ఏళ్ల జైలు శిక్ష, రూపాయలు 2,000 జరిమానా విధించారు. జరిమానా కట్టకపోతే 6 నెలలు అదనంగా జైలు శిక్ష అనుభవించాలని కోర్టు ఆదేశించింది. ఓబుళాపురం మైనింగ్ కార్పొరేషన్కు రూపాయలు 2 లక్షల జరిమానా విధించారు. అన్ని శిక్షలు ఒకేసారి అమలవుతాయని న్యాయమూర్తి తీర్పులో పేర్కొన్నారు. ఇదివరకే జైల్లో గడిపిన కాలానికి శిక్ష నుండి తగ్గిస్తారు. కర్ణాటక అనంతపురం సరిహద్దుల్లో ఐరన్ ఓర్ను ఇష్టం వచ్చినట్లుగా తవ్వేసి ఎగుమతి చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. రాష్ట్ర సరిహద్దులను కూడా చేరవేశారని సీబీఐ కేసులు నమోదు చేసింది. 2009లో సీబీఐ ఈ వ్యవహారంలో విచారణ చేపట్టగా, అప్పటి సీబీఐ జేడీ లక్ష్మీనారాయణ గాలి జనార్దన్రెడ్డిని బళ్లారి నుంచి అరెస్టు చేసి తీసుకొచ్చారు. దాదాపు రెండేళ్లకు పైగా జైల్లో ఉన్న తరువాత గాలి జనార్దన్రెడ్డికి బెయిల్ వచ్చింది. గనుల దోపిడీ జరిగిన సమయంలో మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి ఈ కేసు నుంచి బయటపడ్డారు. ఆమెను నిర్దోషిగా ప్రకటిస్తూ కోర్టు తీర్పు వెలువరించింది. అలాగే రిటైర్డ్ ఐఏఎస్ అధికారి కృష్ణానందను కూడా నిర్దోషిగా విడుదల చేసింది. మరో ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మిని గతంలో హైకోర్టు డిశ్చార్జ్ చేసింది.
తాజాగా సుప్రీంకోర్టు హైకోర్టు తీర్పును తోసిపుచ్చింది. గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డికి చెందిన ఓబుళాపురం మైనింగ్ కంపెనీకి 95 హెక్టార్ల ఇనుప ఖనిజ గనులను లీజుకు కేటాయిస్తూ 2007లో జూన్ 18న వైఎస్ రాజశేఖరరెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇనుప ఖనిజాల తవ్వకాలు, రవాణా, అమ్మకాల్లో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై 2009 డిసెంబర్ 7న ఐపీసీ, అవినీతి నిరోధక చట్టం, అటవీ, గనులు, ఖనిజాలు చట్టాల కింద సీబీఐ కేసు నమోదు చేసింది. లీజుల కేటాయింపులో గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డికి అప్పటి గనుల శాఖ మంత్రిగా ఉన్న సబితా ఇంద్రారెడ్డి, పరిసరాల శాఖ కార్యదర్శులుగా చేసిన కృష్ణానంద, శ్రీలక్ష్మి, డైరెక్టర్ రాజగోపాల్, లింగారెడ్డి సహకరించినట్లు సీబీఐ ఆరోపించింది. ఈ కేసులో గాలి జనార్దన్ రెడ్డి, బివి శ్రీనివాసరెడ్డి, శ్రీలక్ష్మి, రాజగోపాల్, అలీఖాన్లను సీబీఐ అరెస్టు చేసింది. సుమారు రెండేళ్ల దర్యాప్తు తర్వాత 2011 డిసెంబర్లో సీబీఐ మొదటి చార్జిషీట్ దాఖలు చేసింది. ఆ తర్వాత 2012 మార్చిలో శ్రీలక్ష్మిపై, 2013లో అలీఖాన్పై అనుబంధ చార్జిషీట్ దాఖలు చేసింది. సబితా ఇంద్రారెడ్డి, కృష్ణానందని మొదటి చార్జిషీట్లో సాక్షులుగా పేర్కొన్న సీబీఐ ఆ తర్వాత వారిద్దరూ నిందితులేనని తేల్చి 2014లో ఏప్రిల్లో తుది చార్జిషీట్ వేసింది. ఐపీఎస్ అధికారి శ్రీలక్ష్మిపై కేసును 2022లో తెలంగాణ హైకోర్టు కొట్టేసింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సీబీఐ చేసిన పిటిషన్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా తాజాగా కోర్టు హైకోర్టు తీర్పును పక్కనబెట్టింది.